ఓం శ్రీ గురుభ్యో నమః. రవి బుధుల యొక్క కలయిక సెప్టెంబర్ 5వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు కూడా 11 రోజుల పాటు రవి బుధులు సింహరాశిలో సంచారం చేయబోతున్నారు. రవి స్వక్షేత్రంలో సింహరాశిలో ఉండటం, సంవత్సరం తర్వాత మళ్ళీ అదే సింహరాశిలోకి సూర్య భగవానుడు ప్రవేశించటం, అది కూడా మిత్రగ్రహంతో ఏదైతే 11 రోజుల పాటు మిత్రగ్రహంతో కలిసి ఉండటం వల్ల బుధాదిత్య యోగం అనేది ఏర్పడింది. మరి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో మనం ఒక్కసారిగా పరిశీలన చేద్దాం. తులారాశి వాళ్ళకి లాభంలో రవిబుధుల వల్ల బంధుమిత్రులతో అనుకూలంగా ఉండటం, ఫైనాన్షియల్ పరంగా ఆర్థిక పరంగా బాగా గ్రోత్ ఉండే అవకాశాలు ఉండటం, దానితో పాటు ఉద్యోగ ప్రయత్నాలు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంటు, ఇంప్రూవ్మెంట్ ఉండే అవకాశం ఉండటం, కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతూ ఉంటాయి వీళ్ళకి. అంటే ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, కీర్తి ప్రతిష్టలు బాగా పెరగటం, కుటుంబంలో వారందరూ కూడా ఆరోగ్యకరంగా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. మీరు చేయే వృత్తి ఉద్యోగాల యందు జయం కలగటం, ధనధాన్య లాభం కలగటం, ప్రయాణాలు ఎందు అలానే వాహనాలు సౌకర్యాన్ని బాగా పొందుతారు. అంటే ప్రయాణం చేసేటప్పుడు వాహనాల లగ్జరీ వాహనంలో వెళ్ళటం, వాహన ప్రాప్తి కలగటం, అంటే వాహనాలు కొనుగోలు చేయటం, అది 2 వీలర్ అనుకోవచ్చు, 4 వీలర్ అనుకోవచ్చు, లేదా కార్ అనుకోవచ్చు, బస్సు అనుకోవచ్చు, అలాంటివన్నీ కూడా కొనుగోలు చేస్తారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా పనులు సత్వరమే పూర్తి చేయటం, ఆనందం ఉత్సాహములతో ఉండటం, కాలం గడపటం, ఆచార వ్యవహారములు హోదాకు తగ్గినట్టుగా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే హోదాకి తగ్గినట్టుగా ఉంటాడు. దైవ పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనటం, విద్యార్థులకు అనుకున్న పనుల్లో సక్సెస్ కావటం, విందులు వినోదాలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, తీర్థస్థానాలు, మృష్టాన్న భోజనం చేయటం, అలానే ఏదైతే భోజనం అనేది సకాలంలో చేయటం కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చేయు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో విశేషంగా లాభాలు రావటం, అమితమైన గౌరవం, ధనలాభం పొందే అవకాశం, పాత బాకీలన్నీ కూడా వీళ్ళకు వసూలు చేయటం జరుగుతూ ఉంటుంది. పై అధికారుల యొక్క మన్ననలు కూడా పొందుతారు వీళ్ళు. ఏదైతే ఉద్యోగం చేస్తున్నారో భాగస్వామ్య వ్యాపారం బాగుండటం, ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళ యొక్క అధికారుల యొక్క మన్ననలు కూడా బాగా పొందుతూ ఉంటారు. మన్ననలు పొందటమే కాక శత్రువులు కూడా మిత్రులు అవుతారు వీళ్ళకి.
శుభ కార్యక్రమాల నిర్వహణ, స్థిరాస్తుల లాభాలు, ధనాదాయము, ధన కనక వస్తు ప్రాప్తి కలగటం, గృహంలో శుభ కార్యక్రమాల నిర్వహణ, బంధుమిత్రులతో ఆనందము, శరీర సౌఖ్యము, గౌరవాభివృద్ధి, ఉత్సాహము, సుఖము, అలానే బంధువులతోటి ఏదైతే మనం కలవటం, కన్సల్ట్ చేయటం, వాళ్ళ వల్ల కూడా కొన్ని ప్రాఫిట్స్ రావటం, ధనలాభం కలగటం, ఆనందం కలిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే రవి బుధులు ఎప్పుడూ కూడా లాభంలో ఉంటే ఉద్యోగ ప్రయత్నాలే కాదు, ఆర్థిక పరంగా కానీ వివాహపరంగా కానీ అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి. అంటే వ్యాపారం, నూతన వ్యాపారాలు చేయొచ్చు, వ్యాపారంలో పెట్టుబడులు పెట్టచ్చు, వ్యాపార విస్తరణ చేసుకోవచ్చు. వ్యాపార విస్తరణ వల్ల కూడా లాభం కలిగే అవకాశం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కొంత ప్రముఖమైన వ్యక్తుల ద్వారా కూడా మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి కలిగే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. కాబట్టి శుభ కార్యక్రమాల్లో కూడా నిర్వహణ ఉండటం, ప్రయాణాల యందు సౌకర్యము, వాహన ప్రాప్తి, గృహ ఉపకరణ వస్తువులు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, స్త్రీలకు కొన్ని ఉన్నతమైన అభిప్రాయాలు కలగటం, విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, కానీ చెడు జరిగే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. కనుక లాభంలో రవి బుధుల యొక్క కలయిక చాలా మంచిది. అదొక బుధాదిత్య యోగం లాంటిది. అంటే సంఘంలో కీర్తి ప్రతిష్టలు, పేరు ప్రతిష్టలు, లాభము, వాహన ప్రాప్తి, అలానే అందరికి కూడా కార్మికులకు, కర్షకులకు, శ్రామికులకి, రైతులకి వీళ్ళందరికీ కూడా మంచి లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ల్యాబొరేటరీస్ వాళ్ళకి కానీ, అలానే లీగల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, ఏదైతే లాయర్స్ కానీ జడ్జెస్కి కూడా మంచి సంతృప్తికరమైన జీవితం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే మెడికల్ సంబంధించిన వృత్తి చేసే వాళ్ళకి, ఎవరైతే డాక్టర్స్ కానీ ల్యాబొరేటరీస్ వాళ్ళకి కానీ, వాళ్ళకు కూడా వాళ్ళ వృత్తిలో సంతృప్తికరమైన వాతావరణం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నేను చెప్పిన రెమెడీస్ అనేవి మీరు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు. ముఖ్యంగా గోచారం అనేది ఏంటంటే కొంత పర్సంటేజ్ మాత్రమే ఉంటుంది, గమనించాలి వీళ్ళందరూ కూడా. ప్రతి నెలలో కూడా కొన్ని రాశి ఫలితాలు ఉంటాయి, గ్రహాల యొక్క మార్పులు ఉంటాయి, కంజంక్షన్ ఉంటుంది. ఈ కంజంక్షన్లో ఏదైతే మన గ్రహం బాగలేదో ఆ గ్రహానికి ఆ దోష పరిహారాలు శాంతి చేసుకోవటం ముఖ్యము. దానితో పాటు గోచారాన్నే కాకుండా జన్మజాతకం అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. అంటే జన్మలగ్నాన్ని అనుసరించే గ్రహాల యొక్క ఫలితాలనేవి ఉంటాయి. అంటే ఒక ఉదాహరణ మీకు ఎగ్జాంపుల్ చెబుతున్నాను. ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకి ఎప్పుడూ కూడా కింద మనకి ఎప్పుడైతే వేళ్ళు ఉంటాయి, ఆ వేళ్ళు ఏంటంటే బర్త్ చార్ట్. అంటే పుట్టినప్పుడు మనకి వేళ్ళుతోటి చెట్టు ఒకటి వస్తుంటుంది. ఆ వేళ్ళు అనేది ఏంటంటే బర్త్ చార్ట్. ఆ చెట్టు ఎదుగుతూ ఉంటుంటే సీజన్లో మనకి ఆకులు కింద పడుతూ ఉంటాయి, మళ్ళీ ఎండాకాలం ఆకులు కింద పడుతుంటాయి, మళ్ళీ వింటర్ సీజన్లో అలా రెయిన్ సీజన్లో ఆకులు వస్తూ ఉంటాయి. అంటే ఆకులు చిగురుస్తూ ఉంటాయి. ఆ ఆకులు అంటేనే గోచారం అని అర్థం. అక్కడ బర్త్ చార్ట్కి చాలా ఇంపార్టెంట్గా చూసుకొని దానికి బర్త్ చార్ట్ జన్మలగ్నం నుంచి మీకు దశలు ఏం జరుగుతున్నాయి, అంతర్దశలు ఏం జరుగుతున్నాయి చూసుకొని జన్మజాతకాన్ని మట్టుకు అనుసరించి ముందుకు వెళ్ళండి. ఈ గోచారం అనేది సపోర్టుగా ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ గోచారము చూసుకోండి. కానీ మెయిన్ వచ్చేట బర్త్ చార్ట్ను బట్టి అనుసరించి మనం ముందుకు వెళ్తే చాలా మంచిది. అందువల్ల ఏదన్నా రెమెడీస్ అనేవి ఉంటే కూడా జాతకాన్ని బట్టి అనుసరించి ముందుకు వెళ్ళాలి. గోచారం అనేది ఈ నెలలో ఎలా బాగుందా లేదా చూసుకోవాలి. అలానే మనం పుట్టినప్పుడు కూడా సమయాన్ని బర్త్ చార్ట్ను చూసుకొని జన్మలగ్నాన్ని అనుసరించి చెప్పడం అనేది చాలా మంచిది. అయితే ప్రత్యేకంగా కొన్ని పరిహారాలు చేసుకుంటే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సూర్యభగవానుడు ఆరాధన చేయాల్సిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ రాశి వాళ్ళు ఏమి చేయాలని చాలామంది కూడా సందేహం అడుగుతుంటారు. ముఖ్యంగా 4 విషయాలను ప్రత్యేకంగా చెబుతాను, వింటుండండి మీరు. సూర్యుడు బాగలేని వ్యక్తులు ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసే వ్యక్తులు, ఉద్యోగంలో కొద్దిగా ఏదైనా సరే ప్రాబ్లమ్స్ ఉన్న వ్యక్తులు తప్పకుండా అనుసరించాల్సిన విషయం ఏంటంటే సూర్యుని యొక్క ఆరాధన చేయాలి. అంటే సూర్య నమస్కారాలు కానీ, ఆదిత్యాయుధే సహస్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఆదిత్యాయుధే సహస్రకిరణాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాదుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకొని వీలైతే గోధుమలు దానం చేయటం అనేది చెయ్యండి. బుధగ్రహం అనుకూలంగా లేని వ్యక్తులు తప్పకుండా బుధుణ్ణి ఆరాధన చేయాలి. ఎలా చేయాలి బుధుణ్ణి ఆరాధన చేయాలంటే బుధుడు బుద్ధికారకుడు. అంటే ఇంటిలో ఓం నమో నారాయణాయ నమః అనే అష్టాక్షరి మంత్రాన్ని బుధవారం రోజున చేయటము, దానితో పాటు విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం చాలా మంచిది. అంటే ఉద్యోగం కానీ, వివాహ ప్రయత్నాలు కానీ, ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు పడుతున్న వ్యక్తులందరూ కూడా శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబర ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని తప్పకుండా ఆదివారం రోజున చదవటం వల్ల చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇంకొక ప్రత్యేక రెమెడీ చెబుతాను. మన గోధుమ పిండి ఉంటుంది. ఆ గోధుమ పిండితోటి 2 ప్రమిదలు తయారు చేసి ఆ ప్రమిదల్లో చక్కగా ఆవు నెయ్యి వేసి 2 ఒత్తులు పెట్టి 2 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఆ దీపారాధన ఎప్పుడు చేయాలి? ఆదివారం రోజున దీపారాధన చేయటం వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇంటిలో విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ఒకవేళ మనం పారాయణ చేయలేదనుకోండి, ఏదన్నా ఒక కంప్యూటర్లో కానీ ఒక ఏదైతే మనకి స్వరం పరంగా వినండి. అంటే ఒక ఇప్పుడు సీడీలు వచ్చినాయి, గతంలో ఎప్పుడో టేప్ రికార్డులు ఉండేవి, ఆ సీడీల్లో కానీ లేకపోతే సెల్లో కానీ విష్ణు సహస్ర పారాయణం అనేది ఇంటిలో ఒక చోట సెల్ పెట్టండి, అదంతా కూడా ఒక వైబ్రేషన్ అనేది వస్తుంటుంది. ఆ వైబ్రేషన్ వల్ల కూడా ఇంటికి ఏదైతే దోషం ఉంటుందో లేకపోతే జాతకపరంగా ఉండే దోషాలు కూడా తొలగిపోయే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ మెయిన్ ముఖ్యంగా మటుకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జన్మ జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా తెలుసుకొని ముందుకు వెళ్ళండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.